బాధపడుతున్న విద్యార్థులందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడిగా నేను చెప్పబోయే ఒకే ఒక విషయం ఏంటంటే, ఎలాంటి సమస్య కానివ్వండి, ఎటువంటి ప్రతిరోధకం కానివ్వండి, అది అయిపోయిన తర్వాత బాధపడుతూ కూర్చుంటే, చింతిస్తూ కూర్చుంటే కలిగిన ప్రయోజనం కానీ ఉపయోగం కానీ ఏమీ లేదు. ఇది ముమ్మాటికి వాస్తవం. సో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి? ఇది ప్రిలిమ్స్ ఎగ్జామ్, మెయిన్స్లో కూడా నీకు ఉద్యోగం పోతే ఒక పది రోజులు బాధపడ్డావంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతూ కూర్చుంటే మరింత నష్టం తప్ప లాభం లేదు. అర్థమైందండి? నన్ను ఎవరు ఎలా కామెంట్ చేసుకున్నా పర్వాలేదు, యూట్యూబర్స్ ఎడ్యుకేటర్లో కామెంట్ని ఇంతవరకు స్టాప్ చేయకుండా ఉంచింది నేనే. ఎందుకంటే మీ అభిప్రాయం కూడా నేను తెలుసుకోవాలి. సో అందువల్ల ఏంటంటే నా అనుభవం ప్రకారం నేను చెప్తున్నానండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు మీరు చేయాల్సింది ఫర్దర్ స్టెప్ ఏంటి? పేపర్స్ ఇలాగానే ఉంటున్నాయి ఏపీపీఎస్సివి, కానీ వాస్తవం ఏంటి? తొమ్మిది వందల ఉద్యోగాలు, గ్రూప్ వన్ వంద ఉద్యోగాలు, లేదా నెక్స్ట్ నోటిఫికేషన్ సచివాలయం రాబోతుంది అంటున్నారు ఒక పదిహేను వేల ఉద్యోగాలు. ఇలా ఎన్నైతే ఉన్నాయో అన్ని ఉద్యోగాలకి అర్హులను మాత్రమే తీస్తాడు. పేపర్స్ ఎలా ఉన్నా దానికి మనం రెడీ అయిపోవాలి. కష్టంగా ఉంది, మార్కులు తగ్గుతాయి. నువ్వు పెర్ఫెక్ట్గా ఒకటండి, ఎగ్జామ్ అంటే నేను ఎంతోమందికి చాలాసార్లు చెప్పాను, మీరు వినడం లేదు, కానీ మన ప్రతి వీడియోలో క్లియర్గా చెప్పాను నేను. ఎగ్జామ్ అంటే చదవడం ఒకటే కాదు, presentation is the most important factor అని చెప్పాను. థర్టీ పర్సెంటేజ్ ఉద్యోగాన్ని నిర్వహించే నిర్ నియంత్రించేది ఖచ్చితంగా ఎగ్జామ్ హాల్లో నువ్వు పేపర్ చేసే ప్రజెంటేషన్ అని చెప్పాను. నెగిటివ్ మార్కులు వచ్చినప్పుడు ఇది తెలిసినట్టుగా ఉంది, తక్కువ పెట్టాను కదా ఆటోమేటిక్గా కొన్ని ఎక్కువ పెడితే అవకాశం ఉంటుంది అనుకుంటే అది మూర్ఖత్వం అని కూడా చెప్తాను, ఖచ్చితంగా అవ్వదని కూడా చెప్తాను. కానీ ఏం చేశారు, నలభై ఏడు మిస్టేక్లు పెట్టుకుని వచ్చారు. ఎగ్జామ్ ముందు రోజు నైట్ ఎనిమిది గంటల వరకు కూడా మీకు ఓ అన్నయ్యలాగా ఖచ్చితంగా గైడెన్స్ ఇస్తూ చేసింది నేను ఒక్కడనే, అది మీకు తెలుసు. ఎందుకంటే అవన్నీ నేను చూసి వచ్చాను. రెండు వేల ఐదులో కాంపిటేటివ్ డైట్తో ప్రస్తావించాను కనుక అలాంటి తప్పులు ఏవి మీరు చేయకూడదు అనేదే నా యొక్క ఒక రకమైన కోరిక. సో అయితే ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు కూడా ప్రజెంటేషన్ తెలియాలంటే ఇప్పుడు నాలాంటి మెంటర్స్ డైలీ మీకు టచ్లో ఉండాలి. ప్రజెంటేషన్ అంత ఈజీ కాదు. అక్కడ వాతావరణం నియంత్రించుకోవాలి. అయ్యో అరవై చేశాను, నూట యాభై బిట్లకి అమ్మో కట్ ఆఫ్ ఇంకెంత ఉంటుందో, ఒక నలభై పెట్టేద్దాం అని నలభై పెట్టేసావు, ఆ నలభైలో ముప్పై ఐదు తప్పులు అయిపోయాయి నీకు. అదే కదా నువ్వు చేసిన తప్పు. నేను చెప్పాను ఎన్ని అయితే అన్ని పేపర్ కష్టంగా ఉంటే యాభై అయితే యాభై పెట్టుకుని రా, అది నిజంగా యాభై పెట్టుకుని వస్తే యాభైకి యాభై నువ్వు క్వాలిఫై అయ్యేవాడు. నాకు అందరూ పెట్టేది అదే, సార్ మీరు చెప్పినట్టు చేయలేదు సార్, మీరు చెప్పినట్టు చేయలేదు, ఉపయోగం ఏముంది సరే ఇక్కడి నుంచి చెయ్యండి, ఇప్పటి నుంచి నేను చెప్పింది చేయండి, ఓకేనండి. అయితే పేపర్స్ ఇదిగా ఇలాగా ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే సివిల్స్ ప్యాటర్న్ అంటున్నారు, సివిల్స్ వాడు ఫిఫ్టీ పర్సెంట్ కాఠిన్యత ఇస్తే ఏపీపీఎస్సీ వాడు తొంభై ఐదు శాతం కాఠిన్యత ఇస్తున్నాడు. ఇవ్వనేమండి, ఏదైనా క్వాలిఫై అవుతారు అక్కడ ఆ ఆ ఉద్యోగాలే కదా. అయితే మనం ఏం చేయాలి, చదవడంతో పాటు ఆ బిట్స్ ఎలా వస్తున్నాయి అది నా ప్రతి ఎగ్జామ్లో కూడా చెప్పారండి. మన ఎగ్జామ్ పేపర్స్ ఎలా ఉన్నాయో పేపర్ అలాగా ఉంది. ఒక సొసైటీని ఏవేవో అడిగాడు తప్ప మిగతావన్నీ ఎలాగే కదా మనం ఇచ్చాం.
అయితే నేనంటుంది ఏంటంటే దానికి రెడీ అయిపోవాలి. ఓకే, ఎందుకంటే నీకు కావాల్సిన ఉద్యోగం అండి, వాడు పరీక్ష పెడుతున్నాడు మీకే కదా, ఇంకెవరికి కాదు కదా. అందులో నువ్వు ఉంటావు, ప్రిలిమ్స్ ఖచ్చితంగా అవుతావు. చెప్తున్నాను కదా, ఇరవై ఐదు ప్లస్ వచ్చిన వాళ్ళు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే వన్ ఈస్ట్ హండ్రెడ్ అడుగుతున్నారు, సిక్స్టీ సెవెంటీ ఫైవ్ సిక్స్టీ ఖచ్చితంగా చేయడానికి రెడీగా ఉన్నట్టు సమాచారం. ఓకేనండి, సిక్స్టీ చేసిన twenty five plus easy. Okay, seventy five అయితే ట్వంటీ దాటిపోతుంది, ట్వంటీ ప్లస్సే వచ్చేస్తుంది కట్ ఆఫ్, ఎక్కువ రాదు. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన వాళ్ళ తర్వాత అందరూ యాభై వస్తే కట్ ఆఫ్ ఉంటుంది అనుకున్న వాళ్ళు వాళ్ళ మార్కులు ఇరవైకి వచ్చేసాయి. సార్ ఎగ్జామినేషన్లో మేము గ్రాండ్ టెస్ట్లో టాప్ ఫైవ్లో చూస్తే ninety, eighty five, ninety, ninety one ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా యాభై ఒకటి, యాభై రెండు వచ్చాయి. ఓకే, అయితే అనూహ్యంగా మ్యాథ్స్ బాగా చేసిన వాళ్ళకి మాత్రం స్కోర్లు వచ్చాయి. మ్యాథ్స్ బాగా చేసి సొసైటీకి అవి పెద్దగా పట్టించుకోకుండా లాంగ్ టైం నుంచి చదువుతున్న ఉన్నారు చూసారా, అలాంటి వాళ్ళకి మాత్రం మార్కులు బాగానే వచ్చాయి. ఇది రివర్స్ అయిపోయింది. ఓకేనా, కొత్త సబ్జెక్టు ఇండియన్ సొసైటీ అనుకున్న వాళ్ళు ఎవరికీ రాలేదు. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఇంతకీ ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటి? ఒకటి, మెయిన్స్కి చదువుతావా లేదా ప్రిలిమ్స్ పోతావంటే ఏంటి దారి? ప్రిలిమ్స్ అవ్వదు అనుకో, ఆపేస్తావా ప్రిపరేషన్? ఆపేస్తావా టోటల్గా? సరే నాకు మరి వద్దంటావా? హ్యాపీగా ఒక ప్రైవేట్ ఉద్యోగమో లేదు ఇంకే పనో ఇంకేదో చేసుకో. ఎందుకంటే అలాగా చింతించి ఉండకండి. ప్రిలిమ్స్ అయిపోయింది, లేదు సార్ నాకు ఎలాగైనా సరే ఒక మంచి గెజిటెడ్ క్యాడర్ కావాలి, ఒకవేళ లేకపోయినా నాకు ప్రభుత్వ ఉద్యోగం కావాలంటావా, ఇప్పుడే మేల్కో, మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయి, మళ్ళీ స్టార్ట్ చేయి, పోరాడు. పోరాడుతూ ఉంటేనే సాధన అవుతుందండి. ఖచ్చితంగా పోరాటు సాధన చేస్తేనే మనకు విజయాలు వస్తాయి. అందువలన ఈ రెండు ఆప్షన్స్, ఒకటి క్వాలిఫై అవుతావా థర్టీ ప్లస్ సేఫ్గా స్టార్ట్ చేయొచ్చు, ట్వంటీ ఫైవ్ ప్లస్ కూడా మెయిన్స్ స్టార్ట్ చేసుకోండి. లేదా ప్రిలిమ్స్ మేము క్వాలిఫై అవ్వలేమంటావా, మళ్ళీ స్టార్ట్ చేయి. నెక్స్ట్ బోల్డ్ ఎగ్జామ్ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఇప్పుడు సచివాలయం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఇవ్వకపోయినా నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇదే ఈ రోజు ఈ రోజు మిమ్మల్ని ఏదో బుజ్జగించడానికో లాలించడానికో చెప్పట్లేదు. సూర్యుడు ఎలా అయితే అస్తమించిన తర్వాత మళ్ళీ ఉదయిస్తాడో నోటిఫికేషన్లు వస్తాయి. కాకపోతే సూర్యుడు రావడానికి టైం పన్నెండు గంటలు అయితే దానికి మాత్రం టైం లేదు. Civil service one year, okay, S S C రైల్వేకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇలా వస్తున్నాయి. మనకు రెండున్నర సంవత్సరాల కింద ముందు వచ్చేది ఇప్పుడు నాలుగు చేశారు. ఖచ్చితంగా మారుతాయి రోజులు, ఎందుకంటే థర్టీ పర్సెంట్ డైరెక్ట్ కోటా తీయాల్సిందే, దానికి సమాధానం చెప్పాల్సిందే. సో నోటిఫికేషన్లు వస్తాయి, దాన్ని ఇలా పడకండి. అది వన్ ఇయరా, టూ ఇయరా, త్రీ ఇయరా కావాలంటే రోజు ఉద్యోగం చేసినా నాలుగు గంటలు చదువు, అప్పుడు నువ్వు ఉద్యోగానికి దగ్గర అవుతావు. సో దీనికోసం చూడండి సార్, నేను లైఫ్ టైం మెంటర్గా ఉంటానండి మీకు ఎవరికైనా సరే. ఎందుకంటే నా నా ఆశయం ఏంటంటే, నేను కూడా నా ఆశయం ఏమని పెట్టుకున్నాను, నా లక్ష్యాన్ని జీవితంలో ఎప్పటికైనా సాధించాలనేది నా ఆశయం. అలాంటి అడుగులు వేసిన వాళ్ళు ఖచ్చితంగా లైఫ్ టైం వ్యాలిడిటీతో ఒక కోర్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. కంప్లీట్గా డైలీ ఒక నాలుగు గంటలు నువ్వు సాధన చేయాల్సిందే, ఫాలో అవ్వాలండి ఫస్ట్. ఓకే, మీరు ఇది చేయాలి. అయితే ఒక విషయం సార్, నేను ఒకటే చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైనా సరే మీకు ఇలాంటి పేపరే కాదు, ఏ పేపరే కాదు, ఉద్యోగం రావాలంటే షార్ట్ టైంలో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే పుస్తకాలు పట్టుకుంటే కుదరదు.
లాంగ్ టైం ప్రిపరేషన్ కావాల్సిందే. ఆ లాంగ్ టైం ప్రిపరేషన్ వల్ల అనుభవం ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు చదివి ఈ లాస్ట్లో ఒక పదిహేను రోజులు చదివిన వాళ్ళు వాళ్ళు ఈజీగా మంచి స్కోర్ ఎందుకు చేయగలుగుతున్నారంటే వాళ్ళందరూ కూడా లాంగ్ టైం ప్రిపరేషన్ చేస్తూ ఉన్నవాళ్ళు. రోజుకు నాలుగు గంటల కానివ్వండి, మూడు గంటల కానివ్వండి, కంప్లీట్గా సబ్జెక్ట్ టచ్లో ఉండాలి. అలా ఉంటేనే మనకి విజయం అనేది వస్తుంది. ఓకే, అర్థమవుతుందండి? అయితే ఆ విధంగా సాధన చేస్తే తప్ప ఉద్యోగాలు సాధించడం కష్టం. ఏదో తాత్కాలికంగా నోటిఫికేషన్ వచ్చింది, నాలుగు నెలలు కూర్చుంటాను అయిపోయింది అనుకుంటే కుదరదు. నీకు నిజంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం లేదా ఒక గెజిటెడ్ క్యాడర్ కావాలన్న కాంక్ష నీలో ఉంటే, బలమైన కోరిక నీలో ఉంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రిపరేషన్ స్ట్రాటజీ స్టార్ట్ చేయండి. మెయిన్స్ అయిన వాళ్ళు ఎలాగా టైం జూలై నోటిఫికేషన్ నీలో మనకు ఆల్రెడీ చెప్పారు నిన్న, జూలైలో ఎగ్జామ్ అని ఆల్రెడీ గౌతమ్ సవాంగ్ గారు చెప్పడం జరిగింది కనుక జూలైకి మీరు ప్రిపేర్ అయిపోండి. జూలైకి ఖచ్చితంగా ఎగ్జామ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక నాలుగు నెలల పైనే ఉంది. ఓకేనండి, అంటే March, April, May, June, July నాలుగు నెలల పైన ఐదో నెల. ఓకే, ఖచ్చితంగా టైం సరిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఓకే సార్, అయితే మీకు ఎవరైనా సపోర్ట్ ఉండాలా ఈ మెయిన్స్కి? ఒక విషయం సార్, ఓన్గా ప్రిపరేషన్ చేసుకోవచ్చండి, నేను కాదంటలేదు. ఓన్గా ప్రిపరేషన్ చేసుకో, ఎవరొద్దన్నారు. కానీ ప్రిలిమ్స్ అనుకోండి, ఓన్గా చేసుకుంటప్పుడు వన్ is fifty కనుక అటు ఇటు నలభై ఐదు వేల మంది కనుక ఓకే. కానీ మెయిన్స్ మెయిన్స్కి వచ్చేసరికి ఏంటి సార్, టాప్ ర్యాంక్ వస్తే ఎస్ఆర్ డిటి లాంటి మంచి ఉద్యోగాలు టాప్లో ఉంటాయి. జోన్లో top one, top two, top ten, municipal commissioner లాంటి ఉద్యోగాలు టాప్ టెన్ ఫిఫ్టీన్ ఇలా ఉంటాయి. ఇంకా తగ్గిందనుకో నాన్ ఎలిజిబుల్కి వెళ్ళిపోతావు, ఇంకా తగ్గిందనుకో ఉద్యోగం రాదు. సో ఇలాంటప్పుడు లైఫ్లో ఇలాంటి గెజిటెడ్ క్యాడర్ కావాలంటప్పుడు ఒక మెంటర్ ఉండాలి కదా. ఉంటే నీకు ప్లస్ అవుతుంది తప్ప మైనస్ అవుతుంది కదా. ఈరోజు వాస్తవంగా చెప్తున్నాను సార్, నేను ఎగ్జామినేషన్కి ఈ ప్రిలిమ్స్ నోటిఫికేషన్ ఇచ్చి నుంచి ప్రతి లాస్ట్లో వారం రోజుల ప్రతిరోజు వీడియో చేశాను. లాస్ట్లో లైవ్ మరియు యూట్యూబ్లో అన్ని వీడియోలు చేస్తే నా యొక్క పదిహేను వందల మంది పిల్లలు జాయిన్ అయితే వాళ్ళకి రోజు లాస్ట్ వన్ వీక్ అయితే ఓన్లీ ఎలా ప్రిపరేషన్ చే స్ట్రాటజీ ఫాలో అవ్వాలని ఆ రోజు లాస్ట్ ముందు రోజు కూడా ఉదయం సాయంత్రం ఎనిమిది నైట్ ఎనిమిది గంటలకు కూడా ఈ సూచన ఇచ్చే పంపించాను. కంప్లీట్గా అదే పని మీద ఉన్నాను. దానివల్ల చాలామంది సార్ మీరు ఆ ఎగ్జామ్ ముందు రోజు చెప్పిన టిప్సే మేము ఫాలో అయ్యాం, అందువల్లనే మన స్కోర్లో చూస్తే సెవెంటీ ప్లస్ నిన్నటికి పది మంది మనకి రిప్లై ఇచ్చారు, పది మంది డెబ్బై ప్లస్లు ఉన్నాయి. మరి అదేవిధంగా ముప్పై ప్లస్లు అరవై మంది ఉన్నాయి. నెక్స్ట్ రెండు వందల వరకు యాభై ప్లస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే నలభై ప్లస్ మూడు వందల వరకు మనకి రిపోర్ట్ చేశారు. అంటే ఒకసారి చూసుకోండి. సో ఎందుకంటే main examination following important sir. ఇప్పుడు పాలిటీ ఉంది, economy, I P S, science and technology ఉన్నాయి. నెగిటివ్ మార్క్సింగ్లో మీరు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏ ప్రశ్నలు పెట్టాలి, ఏ ప్రశ్నలు పెట్టకూడదు అనేసరికి ఇక్కడ బేసిక్ నాలెడ్జ్పై ఇచ్చిన ప్రశ్నలన్నీ సిక్స్టీ పర్సెంటేజ్ చేసుకుంటే చాలండి. సిక్స్టీ పర్సెంటేజ్ చూడండి, మూడు వందలు నూట ఎనభై టాప్లో ఉంటావు, కానీ నువ్వు తొందర పడిపోతున్నావు. సో ప్రిపరేషన్ స్ట్రాటజీ ఇంపార్టెంట్. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ కోసం ఖచ్చితంగా ఒక మెంటర్ ఉండాలి. మరి నన్నే ఫాలో అవ్వండి అని చెప్పరండి, కానీ ఒక విషయం చెప్తాను చూడండి సార్, హైదరాబాద్లో చాలా మెంటర్స్ ఉన్నారు, మరి మనము మెంటరే, ఓకేనండి, మనము మెంటర్. హైదరాబాద్లో చాలా మెంటర్స్ ఉన్నారు, నేను కాదని అన్ను, వాళ్ళు మనకంటే గొప్పవాళ్ళు. కానీ ఒక విషయం చెప్తానండి, నేను కేవలం గ్రూప్ టూ అనుకుని మాత్రమే కోచింగ్ ఇస్తున్నాను. Group two, group two, group two, group two మీ అందరికీ తెలిసిన విషయం. మరి వాళ్ళు తెలంగాణ నోటిఫికేషన్లు, గ్రూప్ వన్, సివిల్ సర్వీసులు అన్నీ కూడా టోటల్ అన్నింటికీ ఇస్తున్నారు. మరి ఈ యొక్క సీజన్లో యూట్యూబ్ కానివ్వండి, లైవ్ కానివ్వండి, షార్ట్ నోట్స్ కానివ్వండి, గ్రాండ్ టెస్టులు కూడా ఫ్రీగా ఐదు మనమే కండక్ట్ చేసాం. కంప్లీట్ గ్రూప్ టూ అనుకుని మనం ఉన్నాం. ఓకే, ఒక విషయం సార్, స్వర్ణకారుడు బంగారం పనిచేసిన వాడికి మంచి వెయిట్ ఉంటుంది, డబ్బులు ఇస్తారు. కుమ్మర పనివాడు చిన్నవాడే, తక్కువ, పాపం ఏంటంటే మట్టి పిసుక్కుంటాడు, కుండలు తయారు చేస్తాడు. అయితే నువ్వు వెళ్ళేమో కుండ ఎలా తయారు చేయాలని బాగా డబ్బున్న స్వర్ణకారుడి దగ్గరికి వెళ్ళి కుండ ఎలా తయారు చేయాలి, మట్టి ఏది తీసుకోవాలని అడిగితే ఏమైనా ఉపయోగం ఉందా? వాళ్ళ ఐఏఎస్లు కావచ్చు, గ్రూప్ వన్లకి ఇవ్వచ్చు, ఐఏఎస్ మెడల్ కావచ్చు, ఐఏఎస్లు సాధించవచ్చు, పెద్ద పెద్దలు కావచ్చు, హైదరాబాద్ నుంచి వాళ్ళు ఇవ్వచ్చు, ఎలాగైనా ఇవ్వచ్చు. కానీ వాళ్ళు స్వర్ణకారులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కుమ్మర సారం అడిగితే ఎలా? నేను గ్రూప్ టూ, ఓకే, ఆ గ్రూప్ టూకి సంబంధించిన మొత్తం నేను అందించే బాధ్యత తీసుకున్నాను, అదే గ్రూప్ టూ వరకే చేస్తున్నాను. వాళ్ళు అన్నింటిలో కలిపి నీకు కూడా ఇస్తారు. సో మీరు ఎవరైనా ఇంచుమించు ఫాలో అయ్యి ఉంటే, రెండు ఫాలో అయిన వాళ్ళకి మీకు తెలిసే ఉంటుంది మనం ఎంత కష్టపడ్డాం, ఎంతగా స్ట్రాటజీ అందించాం. ఓకే, పేపర్ ఎలాగైతే కానివ్వండి, హిస్టరీ కంప్లీట్గా ఇరవై ఎనిమిది బిట్స్ వచ్చాయండి, జాగ్రఫీ ఇరవై ఏడు బిట్స్ వచ్చాయండి మన నుంచి కంప్లీట్గా. సొసైటీ పది పది వచ్చాయండి, సొసైటీకి ఎగ్జాక్ట్లీ పది ఒకటి. ఎందుకంటే అన్ని పుస్తకాలు ఉన్న సమాచారం నా బుక్లో ఉంది, ఏ టు జెడ్. మార్కెట్లో ఏ బుక్ ఉన్నా నా టేబుల్ మీద ఉంటుంది. నేను మెటీరియల్ తయారు చేసేటప్పుడు వెబ్సైట్లు ఎక్కువ ఫాలో అవుతాను. సైన్స్ అండ్ టెక్నాలజీ ఉందనుకోండి, down to earth magazine, press information bureau. మరి అదేవిధంగా చూసుకున్నట్టయితే సైన్స్కి సంబంధించి ఓవరాల్ మ్యాగజైన్స్, విజన్ ఐఏఎస్ కానివ్వండి, ఇవన్నీ మ్యాగజైన్స్. ఆ మ్యాగజైన్స్తో పాటు government websites, forest department website, environment, మరి అదేవిధంగా S N T, ISRO website, C S I R website, ఈ వెబ్సైట్లు ఫాలో అవుతూ మార్కెట్లో పది పుస్తకాలు ఎస్ఎన్టీ ఉంటే పది పుస్తకాలు నా దగ్గర ఉంటాయి. దాని నుంచి నేను మెటీరియల్ తయారు చేస్తాను. మన ఎకానమీ మెటీరియల్ ఎవరైనా చూస్తే మీకు తెలుస్తుంది. మన దాంట్లో ఉన్న బిట్టు ఎందులో కూడా ఇంకా అన్నింటిలో బుట్లు మన దాంట్లో ఉంటాయి. ఎందుకంటే అలా నేను తయారు చేస్తాను క్లాస్ రూమ్ నోట్స్. సో అందువల్ల మన నుంచి పది బిట్ల వరకు సొసైటీ కూడా వచ్చాయి. కావాలంటే మీకు టిక్ పెట్టి చూపిస్తాను. ఎందుకంటే మొత్తం అన్నింట్లో ఒక్కొక్క దాంట్లో ఇచ్చిన ప్రతి బిట్టు మన దాంట్లో ఉంది. ఎనభై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ మన దాంట్లో తప్ప ఎక్కడా లేదు. వర్జీనియా జాక్సా కమిటీ కానివ్వండి, మరి అదేవిధంగా సచార్ కమిటీ అజ్లా ఫర్లాఫ్ మన దాంట్లో ఉంది, ఇంకెక్కడ ఏ బుక్లో కూడా లేదు. కావాలంటే చూసుకోండి, సచార్ కమిటీ అజ్లా ఫర్లాఫ్ కావాలంటే మీరు సార్ నిజమేనంటే నీకు ఫోటో తీసి పెడతాను, ఆ ఫోటో మీకు పెడతాను, అర్థమైందండి? సో అందువల్ల బీసీలకి మరి ఎస్సీలకి ఎలా విభజించాలి అనేది మనమే రాసాం. సో ఇలా నేను తయారు చేస్తాను. ఎందుకంటే ఒకటి సార్, నేను ఎవరిని తక్కువ చెప్పట్లేదు సార్, వాళ్ళు చాలా పెద్దవాళ్ళు. కానీ ఆ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్తే నీకు రెస్పాన్సిబిలిటీ ఎంత తీసుకుంటారు, నేను చిన్నవాడిని కావచ్చు, నేను ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, నీకు టేక్ కేర్. ఎగ్జామ్ ముందు రోజు వరకు నీతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీకు ఎలాంటి డౌట్స్ వచ్చినా తీరుస్తాను. Daily four hours, morning to night two or three, five to four hours live ఇస్తాను.
డైలీ టూ ఎగ్జామ్స్ పెడతాను. దానిపైన మెయిన్స్కి అయితే పేపర్ అనాలిసిస్ కూడా చేయాలని ఫిక్స్ అయ్యాం. పేపర్ అనాలిసిస్ ఎందుకంటే డిజిటల్ బోర్డు తీసుకున్నాం, పేపర్ అనాలిసిస్ కూడా ఇక్కడ ఉంటుంది, పేపర్ అనాలిసిస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్కి మెటీరియల్తో పాటు స్మార్ట్ నోట్స్, బాక్స్ ఐటమ్స్. చూసారా, నేను బాక్స్ ఐటమ్ ఇవ్వడం వల్ల ఒకే పేజీలో మూడు బిట్లు వచ్చాయి. ఒక పేజీ మీకు కావాలంటే పెడతాను సార్ స్మార్ట్ నోట్స్లో. వైకోమ్ సత్యాగ్రహం అక్కడ క్లియర్గా రాశాను, దేవాలయాల ప్రవేశ ఉద్యమం. ఓకే, మరి అదేవిధంగా దియోబంద్ ఉద్యమం అక్కడ వచ్చింది. మరి ఈ యొక్క దీనికి సంబంధించిన కాందా కాన్వా యుద్ధం అందులో ఇచ్చింది. ఒక పేజీలో మొత్తంగా మూడు బిట్లు, అది కూడా డ్యామ్ ఇష్యూ. సో ఇలాంటి స్మార్ట్ బాక్స్ వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా మీకు బిట్స్ అనేవి ఈ బేసిక్ బిట్స్ పోవు. ఒకటి సార్ బేసిక్ బిట్స్ పోకుండా మనం చదవాలి. ఇంకో విషయం చెప్తాను గుర్తుంచుకోండి, ఇన్ని పుస్తకాలు చదివి వెళ్ళారు కదా, ఎగ్జామ్ హాల్లో మీకు ఏం గుర్తొచ్చిందండి? అందుకే పెర్ఫెక్ట్గా బేసిక్ నాలెడ్జ్ మైండ్లో పెట్టుకోవాలి, ఎడిషనల్ చేసుకోవాలి. నేను ఈసారి చేయాల్సింది ఏంటంటే చిన్నపిల్లడికి ఎక్కాలు నేర్పించినట్లు సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ మీరు ఇలా మైండ్ పెట్టుకొని ఎక్కాలు నేర్చే విధంగా నీకు సబ్జెక్ట్ నేర్పిస్తాను. ఎక్కాలు నేర్చుకునే విధంగా రీకాలింగ్ రీకాలింగ్ రీకాలింగ్, అలా నాలుగైదు టెస్టులు రివిజన్ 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 చదివిందే ఒక వారంలో మూడు రోజులు చదివే విధంగా ప్లాన్ చేస్తున్నాం. సో don't miss, ఖచ్చితంగా చెప్తున్నాను సార్, మనదంతా కూడా బేసిక్ నాలెడ్జ్ ప్రకారం మనం వెళ్దాం. పేపర్ అంతా కూడా అలాగే ఉంటుంది. సపోజ్ ఎక్కడ ఉంది సార్ అంతా బేసిక్ నాలెడ్జ్, సపోజ్ సిపాయిలు తిరుగుబాటు ఉందండి, ఆప్షన్ ఇచ్చాడు, బేసిక్ నాలెడ్జ్ కాదా? హిస్టరీ చూడండి, జాగ్రఫీ చూడండి, అంతా కూడా బేసిక్ నాలెడ్జే అంతా కూడా. సో అందువల్ల మీరు ఓ తొందర పడిపోకండి. అయితే అదే బేసిక్ నాలెడ్జ్ కరెక్ట్గా చేసుకుంటే డెబ్బై రెండు బిట్లు వస్తాయి మీకు. మీరు నెగిటివ్ పెట్టేసుకున్నారు, రాని వదిలేస్తే అలాగ మీ బేసిక్ నాలెడ్జ్ డెబ్బై రెండు బిట్లు, ఎవరి టాపర్, అది గమనించండి. అదే అప్లై చేయండి మెయిన్స్కి, మనం చేద్దాం, కలిసికట్టుగా చేద్దాం. Okay sir. So అందువల్ల ఏంటంటే నేనైతే ఇప్పుడు మెయిన్స్కి మెంటర్షిప్ స్టార్ట్ చేస్తున్నాను. ఓకే సార్. మరి అదేవిధంగా ప్రిలిమ్స్ పోయిన వాళ్ళకు కూడా Life time validity అని చెప్పేసి మీకు ఉద్యోగం వచ్చినంత వరకు లాగిన్ ఉంటుంది. మీరు ఈ ఉద్యోగం వచ్చినంత వరకు ఏ నోటిఫికేషన్ వచ్చినా, లేదా నెక్స్ట్ సచివాలయం వచ్చింది, నెక్స్ట్ మళ్ళీ గ్రూప్ టూ నోటిఫికేషన్ వచ్చింది, లేదా నెక్స్ట్ ఏపీపీఎస్సీ ఇంకేదైనా నోటిఫికేషన్ వచ్చింది, ఇలా ఈ ఓరియంటేషన్లో మనం ఏదైనా కోర్సు లాంచ్ చేస్తే అన్నింటికీ నీకు వ్యాలిడిటీ. అది ఇన్స్టాల్మెంట్ వెయ్యి రూపాయలు చెప్పున ఐదు సార్లు ఐదు వేలు చేస్తే కంప్లీట్ Life time validity. అర్థమైందండి? ఆ కోర్స్ ప్రిలిమ్స్ పోతాం అనుకున్న వాళ్ళు, లేదు సార్ మాకు మెయిన్స్ మీన్స్ చదువుతాం అనుకున్న వాళ్ళకి మూడు వేల ఐదు వందల డైరెక్ట్ పేమెంట్తో మార్చ్ ఐదు లోపు జాయిన్ అయితే ఈ రెండు లింకులు పెడతాను. ఒకసారి మార్చ్ ఐదు లోపు. సో ఈ విధంగా మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామండి. ఖచ్చితంగా మార్చ్ ఐదు లోపు జాయిన్ అయిన వారికి త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, తర్వాత ఫైవ్ థౌసండ్. ఎందుకంటే ఇంకో విషయం చెప్తాను గుర్తుంచుకోండి, మీరు కోర్సులు కొన్నప్పుడు కూడా బ్రాండు బ్రాండు నమ్మకండి. ఎందుకంటే ఒక కోర్సుకి ఐదు వేలు దేనికండి? అది ఎస్ఎన్టీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, పాలిటీ కావచ్చు. ఓకే, ఐదు వేలు ఒక కోర్సుకా, నాలుగు కోర్సులు తీసుకుంటే పదహారు పదిహేను వేల అవసరమా? మూడు వేల ఐదు వందలతో నాలుగు నాలుగు సబ్జెక్టులు కూడా అద్భుతంగా మూడు సార్లు రివిజన్ చేస్తాం.
మూడు సార్లు రివిజన్ చేస్తాం. నెక్స్ట్ డిజిటల్ బోర్డులో రికార్డెడ్ వీడియోలు కూడా పెడతాను. అర్థమవుతుందండి? సో దయచేసి ఐదు వేలకు ఒక కోర్సుకి మీరు వెళ్ళాల్సిన పని లేదు. ఇంకో విషయం, రికార్డింగ్ కోర్సులు ఏం చేస్తారు సార్, వాళ్ళు రికార్డులు పెట్టేస్తారు, మీతో ఒక కాంటాక్ట్ ఉండదు, చాట్ ఉండదు, నీ డౌట్ క్లారిఫై చేయరు. ఐదు వేలు తీసుకున్నాం. కానీ మనది అలా కాదే, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడు ఏ డౌట్ అయినా లైవ్లో అయితే కంప్లీటెడ్గా ప్రతిరోజు లైవ్లో మీకు నచ్చిన డౌట్ అడగవచ్చు, నచ్చిన డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు. ఒక ఎగ్జామ్కి చదివిన వాడికి కావాల్సింది ఏంటంటే మెయిన్ తనకు వచ్చిన డౌట్ క్లారిఫై చేసుకోవడం, అదే మెంటార్. సో మన మెంటార్షిప్ అంటే ఆ డౌట్ ఒకటే కాదు, ఆన్లైన్ క్లాసులు, రికార్డింగ్ క్లాసులు, టెస్ట్ సిరీస్లు, బాక్స్ ఐటమ్స్, కంప్లీట్ గైడెన్స్ అన్నీ ఉంటాయి మన మెంటార్షిప్లో. సో గత ఒకటే గుర్తుంచుకోండి సార్, ఇప్పుడు ప్రిలిమ్స్కి చాలామంది మెంటార్ అండ్ కోచింగ్ స్టార్ట్ చేశారు కదా, ఎవరు బెస్ట్గా మీకు గైడ్ చేశారు, ఎవరు బెస్ట్గా మిమ్మల్ని కేర్ తీసుకున్నారు, ఎవరు బెస్ట్గా సబ్జెక్ట్ అందించారు, ఓకే, ఎవరు తక్కువకి కూడా అందించారు అనేది చూసుకొని తీసుకోండి కోర్స్. ఓకే, అంతేగాని బ్రాండ్ బ్రాండ్ విషయంకి వస్తే మనకు మించిన బ్రాండ్ ఏంటండి? ఎందుకు నేను నాకు నుంచి మించిన బ్రాండ్ అంటున్నానంటే, మీరు ఏ ఉద్యోగం కావాలనుకుంటున్నారో ఆ ఉద్యోగంలో అద్భుతమైన ర్యాంక్ సాధించిన సక్సెస్ పర్సన్ నేను. అలాంటప్పుడు నాకు మించిన బ్రాండ్ ఏంటి? సో ఒక ప్లేస్ ప్రకారం బ్రాండ్ నిర్ణయించకండి, హైదరాబాద్ అని బ్రాండ్ నిర్ణయించకండి దయచేసి. సార్ పోయిన సినిమా మహేష్ బాబు గుంటూరు కారం కూడా ఎవరు చూడరండి, కానీ విద్యార్థులు ఎందుకు ఇంకా అలాగా ఆలోచిస్తున్నారు? మీరు చూడండి, ఆ వీడియోలు చూడండి, నా వీడియోలు చూడండి, నా క్లాస్ చూడండి, నా స్ట్రాటజీ చూడండి, అవి చూసి తీసుకోండి. ఐదు వేల రూపాయలకి ఎస్ఎన్టీ, ఐదు నాలుగు వేల ఐదు వందలకి ఎకానమీ మీరు ఒక్కదానికి తీసుకుని ఎందుకండి అక్కడ కొంటారు, మన దగ్గరికి వస్తారు సార్ మూడు వేల ఐదు వందలు లేవు సార్ అంటారు. సో అందుకే అటువంటివి ఏం లేవు సార్, ఖచ్చితంగా three thousand five hundred course పెట్టాం. ఓకే, ఇంకా కావాలంటే నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా ఇది పెడతాను. ఇన్స్టాల్మెంట్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే దానికి ఆప్షన్ అలా ఉంటుంది కనుక. సో దయచేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు నా మెంటర్షిప్ తీసుకుంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ యొక్క ఒపీనియన్, మిమ్మల్ని నేను బలవంతం చేయను, రిక్వెస్ట్ చేయను. కానీ ఒక కోర్సుకి ఐదు వేలు మీరు రికార్డెడ్ వీడియోలు కొంటే వాడు నీకు పలకడు. పలికాడే ఒకసారి టెస్ట్ చేయండి తీసుకున్న వాళ్ళు, వాడు పలకడు, వాడు ఏవో రికార్డులు పెడతాడు, ఆ నీ బాధ నువ్వు పడరా అంటాడు. అందువల్ల ఏంటంటే live mentorship and test series అనేది ఎగ్జామ్ ఎగ్జామ్ జూలై కాకపోతే సెప్టెంబర్, సెప్టెంబర్ కాకపోతే అక్టోబర్, అప్పటి వరకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు రివిజన్ అవుతూ ఉంటుంది, లైవ్ క్లాస్ ఉంటుంది, మీ డౌట్స్ క్లారిఫై అవుతాయి, రికార్డెడ్ క్లాసులు కూడా యొక్క డిజిటల్ బోర్డు తీసుకున్నాం, రికార్డెడ్ క్లాసులు కంప్లీట్గా మీకు వస్తాయి. ఆల్రెడీ కోర్సు ఒకసారి లాస్ట్ టైం, ఎందుకంటే మనం జూలైలో స్టార్ట్ చేసేటప్పుడు మెయిన్సే స్టార్ట్ చేసాం, మెయిన్స్ ఒకసారి క్లాసులు కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నాం. ఓకే సార్, మరి ఇంకా మనం మాట్లాడాల్సింది ఏంటంటే చూడండి సార్, ఒకసారి స్ట్రాటజీ మార్చాలి ఖచ్చితంగా. వన్ is hundred చేసే అవకాశాలు కూడా ఉన్నాయి, లేదా వన్ is sixty పక్కాగా చేస్తారు. ఓకే, మీరు మూస పద్ధతిలో చదువుతామంటే కుదరదు, చాలా బాగా చదవాలి. పుస్తకాలు అంటారా, అన్ని పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని తయారు చేసి నేను మెటీరియల్ తయారు చేస్తాను. ఏ ఒక్కటి ఉన్నాను నా ఓన్ నా నేను ఓన్గా నిద్రాహారాల పక్కన పెట్టి తయారు చేసిన మెటీరియల్ ఇవన్నీ కూడా అన్నీ అయిపోయి ఎస్ఎన్టీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకే సార్, ఈ మెటీరియల్ని మీకు పోస్టల్ ద్వారా కూడా మేము పంపిస్తాం. మెంటర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళకి పోస్టల్ ద్వారా కూడా ఎంత కాస్ట్ అవుతాయో మినిమం కాస్ట్, ప్రింటింగ్ కాస్ట్ మేము పంపిస్తాం. ఓకే సార్, మరి ఇవన్నీ పక్కన పెట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు అనుకున్న కళ నెరవేర్చుకోవడంలో నా వంతు సహకారం ఎంత కావాలో నేను అందిస్తాను, యూట్యూబ్ ద్వారా అందిస్తాను. అదేవిధంగా మెయిన్గా మన లైవ్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా ఈ క్లాసులు ఉంటూనే ఉంటాయి, వాళ్ళకి అందిస్తాను.
ఓకే సార్, అందరూ కూడా మీరు అనుకున్న కలను నెరవేర్చుకుంటారని సదా దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you.